ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. ఎవరు ఇక్కడ ప్రధానమంత్రి అవుతారు? ఏ పార్టీ లీడింగ్లో వస్తుందన్న?
బీజేపీ వస్తుంది.
బీజేపీ వస్తుంది. పిఎం అన్న?
మోడీ గారు అవుతారు.
మోడీ గారు. మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయా అన్న?
స్టేట్ అయితే అంది.
ఓకే, ఫ్రీ రేషన్ వస్తుందన్న?
వస్తుంది.
కోవిడ్ వ్యాక్సిన్
అయిపోయింది, వచ్చి వేసుకున్నాం.
వేసుకున్నా, ఫ్రీగానే వేసుకున్నారు. ఇంకా మన సుకన్య ఏమైనా కడుతున్నారా?
అదేం కట్టట్లే. పొలం వస్తుంది. మోడీ పిఎం కిసాన్ యోజన అది వస్తుంది.
కిసాన్ వస్తుంది.
వస్తుంది. 6,000 పర్ ఇయర్ది.
ఓకే, ఇప్పుడు మీకు నచ్చిన మోడీ గారి దాంట్లో నచ్చిన క్వాలిటీ ఏందన్న?
లీడర్షిప్,
లీడర్షిప్ అంటే ఏ విధంగా లీడర్షిప్ నచ్చింది?
దేశాన్ని మంచిగా పరిపాలిస్తారు.
నమస్తే అండి, పేరండి?
నమస్కారం అండి, నా పేరు వెంకన్న పాలకుర్తి.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. ప్రధానమంత్రి చేసుకునే ఎన్నిక, ఏ పార్టీ లీడ్లో వస్తుంది? ఎవరు గెలిచే ఛాన్స్, ఎవరు ప్రధానిగా అయ్యే ఛాన్స్ ఉంది?
మోస్ట్లీ అయితే బీజేపీకి ఉందండి, మళ్ళీ మోడీ గారే అయ్యే అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తున్నా.
ఓకే ఓకే
ఓకే, గవర్నమెంట్ మంచి చేస్తే మేము కూడా విశ్వసిస్తాం అంతే.
ఓకే.
అది
ఇప్పుడు కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో ఈ గవర్నమెంట్ ఎట్లా పనిచేసిందండి?
ఓకే, రైట్, 100% బాగా హెల్ప్ చేసింది, అది ఒప్పుకుంటా నేను ఖచ్చితంగా.
బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఎట్లా ఉందండి మన ఆర్మీలో?
ఈ బోర్డర్ ఆర్మీ కూడా ఓకే అండి, బాగానే హెల్ప్ చేస్తుంది, జనాలు కాపాడుతున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు పాపం. అది ఏంటంటే మనం చూస్తూ
గవర్నమెంట్ ఎవరికి ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చిందంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇచ్చిందా, ఇప్పుడు ఇచ్చిందా?
నేను అది ఇది అని చెప్పలేను కానండి, ఇప్పుడు వచ్చిన ఈ 10 సంవత్సరాల్లో ఓకే భారతదేశానికి అయితే నష్టం జరగలేదు.
ఓకే
కార్గిల్ యుద్ధం దగ్గర నుంచి ఇప్పటికైతే ఎక్కువ మంది చనిపోలేదు అని అనుకుంటున్నా నేను.
ఓకే.
ఓకే, నాకు నచ్చింది.
ఇప్పుడు ఇక్కడ ఖమ్మం మనం 7 అసెంబ్లీలు ఉన్నాయండి. 7 అసెంబ్లీల్లో పార్లమెంట్ సెగ్మెంట్లో 7 అసెంబ్లీలు ఉన్నాయి.
ఓకే
7 అసెంబ్లీల్లో మొత్తం ఇక్కడ కాంగ్రెస్ ఉంది, సిట్టింగ్ నామా నాగేశ్వరరావు ఉన్నారు, బీజేపీ నుంచి tandravinodrao ఉన్నారు.
ఓకే, అవును
అంటే బీజేపీకి ఈసారి సపోర్ట్ TDP, జనసేన ఉంది ఇక్కడ సపోర్ట్గా. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
అండి, దాన్ని అంచనా వేయమండి. ఎందుకంటే ఒకటి ప్రజల్లో ప్రాంతీయ పార్టీలకే ఎక్కువ ఉంది, ప్లస్ కాంగ్రెస్ కొద్దిగా ఉంది కాబట్టి మనం అంచనా వేయలేము కరెక్ట్గా. నేను వాస్తవం చెప్తున్నా.
ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు TDP ఓట్ బ్యాంక్ వల్ల కాంగ్రెస్ లాస్ట్ టైం ఫ్లెచ్ అయింది కదా, బీజేపీకి ఇప్పుడు ఏమైనా ఛాన్స్ ఉంటుంది?
అవును, ఇప్పుడు సీఎం రావడం కూడా Revanthreddy Congress TDP support ఎక్కువ చేసింది
TDP. ఓకే, ఇప్పుడు అదే ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నారు కదా, ఏమైనా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది?
ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అధికారం ఎవరు ఉన్నా కానీ ఇప్పుడు చంద్రబాబు గారు కాంగ్రెస్కి సపోర్ట్ చేసిండ్రు ఇండైరెక్ట్గా. ఇప్పుడు బీజేపీ చేసినా కానీ గెలవచ్చు అనుకుంటున్నాను నేను.
గెలవచ్చు అనుకుంటున్నారు. ఇక్కడ లోకల్ ఎంపీ బీజేపీ అయితే మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయండి?
ఎందుకంటే ఏంటండి
ఇక్కడ లోకల్ ఎంపీ బీజేపీ అయితే tandravinodrao గారు అయితే మనకేమైనా అభివృద్ధి చెందుతుంది ఖమ్మంలో?
చెందాలి అంటే కేంద్రం సపోర్ట్ చేస్తే గెలవచ్చు.
కేంద్రంలో బీజేపీలోనే ఉంటుంది కదా, ఇక్కడ బీజేపీ ఎంపీ గెలిస్తే ఏమైనా మనకి బెనిఫిషియరీ అవుతుందా?
ఓకే, మనకు బెనిఫిట్ చేసే వాళ్ళకి గెలిపించడం చాలా కష్టం కాదు, సులభం.
ఓకే.
ఎందుకంటే మనం చేయాలి కదా, మనకు వాళ్ళు చేస్తా అంటే మనం ఓట్లేసి గెలిపించవచ్చు.
ఓకే.
ఆ బీజేపీ అయినా సరే
ఖమ్మం అభివృద్ధి చెందుతుందంటే ఇక్కడ బీజేపీ గెలిస్తే
మంచిదేగా,
గెలిస్తే ఇక్కడ అభివృద్ధి చెందుతుందా అంటున్నా.
చెందాలి మరి. ఎందుకంటే ఓట్లేసి జనాలు మనకి పదవి ఇచ్చినప్పుడు వాళ్ళు చేయాలి కదా ఖచ్చితంగా.
ఓకే అండి, thank you.
Okay, right.
నమస్తే అండి.
పేరండి?
శ్రీనివాసరావు.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, ఏ పార్టీ గెలవబోతుంది సార్? ఎవరు ప్రధాని కాబోతున్నారు?
నరేంద్ర మోడీ మళ్ళీ ఒకసారి వస్తే అవకాశాలు ఉన్నాయండి. 250 కానించి 275 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఎన్డీఏ కూటమికి ఎన్ని వస్తుంది?
అదే చెప్తున్నాను కదా, 250 కానించి 275 ఏది ఎన్డీఏ కూటమికి ఆ స్థానాల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. 300 అయితే రావండి.
ఓకే.
ఓకే,
మళ్ళీ మోడీ గారే అవుతారంట.
వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి.
ఓకే. మీకేమైనా పథకాలు అందాయండి?
పథకాలంటే మాకు కేంద్రం నుంచి పథకాలంటే మాకు
వ్యాక్సిన్ వేయించుకున్నారా?
వ్యాక్సిన్ మేమైతే వేయించుకోలేదండి ఇంతవరకు, నేను వేయించుకోలేదు వ్యాక్సిన్.
ఫ్రీ రేషన్ వస్తుందండి?
ఫ్రీ రేషన్ వస్తుంది, వస్తున్నాయండి,
కిసాన్ సమ్మాన్ నిధి? కిసాన్ సమ్మాన్ నిధి వస్తుంది.
వస్తున్నాయి.
ఇప్పుడు సుకన్య స్కీమ్ ఏమైనా కట్టారండి?
సుకన్య స్కీమ్ మేమైతే ఏం కట్టలేదు సార్.
ఓకే.
ఓకే,
ఇక్కడ ఖమ్మం వచ్చేసరికి మనకి బీజేపీ నుంచి tandravinodrao గారు ఉన్నారు, మన బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు గారు ఉన్నారు.
అవును.
ఇంకా ఖమ్మం అభ్యర్థి నందిని గారు అనేసి అండ్ ఒక నందిని గారు అనేసి అంటున్నారు.
నందిని అంటే డిక్లేర్ కాలేదు కదా సార్. నందినికి లేదు, ఏదో పక్కా జిల్లా నుంచి ప్రత్యర్థిని కాంగ్రెస్ తరఫున తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాలని చూస్తున్నారు కదా కాంగ్రెస్ తరఫున. ఇప్పుడు వీళ్ళు పోటీ పడుతున్నారు కదా, నలుగురు పోటీ పడుతున్నారు. ప్రసాద్ రెడ్డి, నందిని, మన యుగంధర్, తుమ్మల నాగేశ్వరరావు కొడుకు యుగంధర్, వీళ్ళు పోటీ పడుతున్నారు కదా. వీళ్ళందరి కాకుండా అధిష్టానం కాంగ్రెస్ తరఫున అధిష్టానం ఏరే వాళ్ళని ఇక్కడ నిలబెట్టాలని చూస్తున్నారు.
ఓకే.
అది
ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుందండి? ఓకే. ఇక్కడ TDP వచ్చేసరికి బీజేపీకి సపోర్ట్ చేస్తుంది.
TDP ఈసారి అంటే పోయిన ఎన్నికలలో కాంగ్రెస్ గెలవటానికి కారణం కూడా TDP, అది అందరికీ తెలుసు.
ఓకే. ఓకే.
ఇవాళ కాంగ్రెస్ ఇలా మన తెలంగాణలో గెలిచిందంటే అది తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు ఇచ్చింది కాంగ్రెస్కి,
ఓకే. ఇప్పుడు అదే మద్దతు ఇప్పుడు బీజేపీకి ఇస్తుంది కదా.
బీజేపీకి. అంటే ఎన్డీఏ కూటమి అక్కడ ఏర్పడ్డది కదా సార్.
అదే గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు ఎక్కడ
ఇక్కడ ఎన్డీఏకి TDP సపోర్ట్ ఇస్తే ఖమ్మంలో గెలిచే ఛాన్స్ ఉంటుందా?
ఖమ్మంలో ఏమో సార్ కొంచెం అటు ఇటు ఉంటుంది, అటు ఇటు అంటే ఇక్కడ ఖమ్మం జిల్లాలో TDP ఉన్నది సార్.
అటు ఇటు ఉంటుంది. ఓకే. అదే నేను అంటుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ సపోర్ట్ చేసి ఇక్కడ తాండ్ర వినోదరావుకి మీరు మొత్తం ఓట్లేనని చెప్తే TDP ఓట్ బ్యాంక్ వల్ల ఏమైనా గట్టెక్కే ఛాన్స్ ఉందా?
ఇక్కడ TDP మద్దతు బాగుంది అక్కడ.
అది చెప్పలేం సార్, ఇంకా కొంచెం అటు ఇటు ఉంటుంది.
50-50 ఛాన్స్.
50-50 ఛాన్స్ ఉంటుంది సార్.
అప్పుడు తగ్గ 4 ఉంటుంది అంటారు.
తగ్గ పోరు ఉంటుంది. నామా అయితే లేదు, ఛాన్స్ లేదు సార్.
నామగారు ఎందుకు సార్, ఏమైనా అభివృద్ధి చేయలేదా?
ఏం లేదు సార్
నామగారు జీరోనే ఇక్కడ.
ఇక్కడ.
ఓకే అండి, thank you.
Okay, thank you sir.
పేరన్నా?
నా పేరు కృష్ణ.
కృష్ణ గారు, ఇప్పుడు మనం భారతదేశంలో అతిపెద్ద ఎన్నికని ఫేస్ చేయబోతున్నాం. ఈసారి ఎవరు ఎన్నిక ఈ టర్మ్ గెలుస్తారో, ఏ పార్టీ లీడ్లో ఉంటుంది, ఎవరు ప్రధానమంత్రి అయితే అయ్యే ఛాన్స్ ఉంది?
ప్రధానమంత్రి అయితే మళ్ళీ మోడీ గారు అవుతాడు. ఆయనకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆయన ఏంటంటే మధ్యతరగతి పక్షాన పోరాడుతున్నాడు కాబట్టి, అదిగాక ఆయన కింది స్థాయి నుంచి వచ్చినాడు కాబట్టి ఆయన అవుతాడు ప్రధానమంత్రి. రెండోసారి కూడా మళ్ళీ ముచ్చటగా మూడోసారి ఆయన అవుతాడు.
అంటే మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయా సార్?
ఆయన చేసే సంక్షేమ పథకాలు అందుతూనే ఉన్నాయి. రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి తెలంగాణలో కొద్దిగా కరువు వచ్చినట్టే వచ్చింది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ రావడంతో కరువు వచ్చింది. ఏదైనా ఉంటే మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఇక్కడ తప్ప సంక్షేమ పథకాలు అందుతాయి. కేసీఆర్ రాకపోతే మాత్రం కష్టమవుతుంది మళ్ళీ.